Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi friends, ఈరోజు మనం గోడి చిక్కుడుకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: గోడి చిక్కుడుకాయ ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ఒక చిన్నది గడ్డ ఇట్లా చిన్న కట్ చేసుకోవాలి. తర్వాత ఒక చెంచా పసుపు, తర్వాత రుచికి తగినంత ఉప్పు, కారము ఒక స్పూన్ అంత కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు. నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నా, కొంచెం కారం వేస్తున్నా, మీ ఇష్టం, కారం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత కొత్తిమీర కొద్దిగా అంత. గోడి చిక్కుడుకాయ కూర తయారీ విధానం. ఫస్ట్ మనము ఇగో ఇవి చిక్కుడుకాయలు మిక్సీ పట్టుకుందాం. కొంచెం బరకగా పట్టుకోవాలి, ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటారు, తినని వాళ్ళు ఇట్లా తింటే, ఇట్లా చేసుకుంటే మంచిగా తింటారు అన్నట్టు. మనకు చిక్కుడుకాయ కూర లెక్క అనిపించేది. అంటే మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం బరకగా పట్టుకోవాలి. ఇది మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి, ఇలా బరకగా పట్టుకోవాలి. చూసారా, ఇలా బరకగా పట్టుకుంటే కూర అన్నది బాగుంటుంది. ఇప్పుడు మనము చిక్కుడుకాయ కూర అట్లనే ఉంటే చిన్నపిల్లలు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు, తినబుద్ధి కాదు. ఇలా చేసుకుంటే మంచిగా తినాలనిపిస్తుంది. వేడెక్కిన కడాయిలోకి నూనె పోసుకుందాం. రెండు పావుల నూనె పోసుకుందాం. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది ఈ చిక్కుడుకాయల కూరకు. కొంచెం నూనె ఎక్కువ పోసుకుంటే బాగుంటుంది. నూనె వేడెక్కనిద్దాం. వేడెక్కిన నూనెలోకి పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని ఇలా కలుపుకుందాం. కొంచెం మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే మిరపకాయలు కాబట్టి మనకు మీద చిల్లుతాయి అన్నట్టు. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. చిన్న కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇలా ఇది మాడనీయద్దు, మాడితే బాగుండదు. కొంచెం మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి. ఇది ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. మూత తీసి ఇలా కలుపుకోవాలి. చూసారా, మంచిగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇది నూనెలో మంచిగా ఉడికితేనే రుచి అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి టమాటాలు వేసుకుందాం. చిన్న తరిగి పెట్టుకున్న టమాటాలు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇలా ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు వేసుకుందాం. కొంచెము చూసి వేసుకోండి, మళ్ళీ తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. మనకి ఇసం అయితే మంచిగా ఉండదు, కొంచెం చప్పగా ఉంటేనే మళ్ళీ మనం చూసి తర్వాత వేసుకోవచ్చు. ఒకేసారి వేసుకుంటే ఇసం అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం. ఒక చెంచా పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి.
ఇవి మంచిగా ఉడకాలి. టమాటాలు ఉడికితేనే మంచిగా ఉంటుంది. ఇది ఉడకనిద్దాం ఒక్క నిమిషం. ఇలా మంచిగా కలుపుకుందాం. ఉడికిపోయినాయి టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ మంచిగా ఉడికిపోయినాయి చూసారా. ఇటు ఉడికితేనే చిక్కుడుకాయ కూర అనేది రుచి ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి నువ్వుల పొడి వేసుకుందాం. నువ్వులు కూడా మెత్తగా పట్టుకోవద్దు, ఇలా కొంచెం బరక బరకగానే ఉండాలి. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పట్టి పెట్టుకున్న చిక్కుడుకాయ మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులోకి వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మేము మాడనియద్దు, చూసుకుంటా కలుపుకోండి. ఇప్పుడు కారం వేసుకుందాం. మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఒక చెంచా అయితే కారం సరిపోతుంది, కారం ఎక్కువ వేసుకోవద్దు. ఇలా మంచిగా కలుపుకోవాలి. దీన్ని మంచిగా మూత పెట్టి ఉడకనిద్దాం. మూత తీసి ఇలా కలుపుకుందాం. చూసారా, ఇలా ఉడుకుతుంటే నూనె అనేది పైకి వచ్చేస్తుంటుంది. ఇట్లా పైకి వస్తే ఇది ఉడికిపోయినట్టు. ఇట్లా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. మనము మంట తక్కువ పెట్టుకొని ఉడుకోవాలి. ఇట్లా అడుగు అంటుతుంది కాబట్టి కొంచెం మంట తక్కువ పెట్టుకోవాలి. ఇది మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ముందే కొద్దిగా వేసుకున్నా, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నా. వేసుకొని కలుపుకుందాం. అంతే అండి, ఎంతో రుచికరమైన గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.